ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట గన్నవరం నుండి రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. 4:08 నిమిషాలకు విమానాశ్రయం చేరుకున్న సీఎం. గన్నవరం నుండి రేణిగుంట సీఎంతో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి విచ్చేశారు. విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన సీఎం జగన్తో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తిరుపతికి బయలుదేరి వెళ్లారు.
యాడ కావాలో చెప్పు, నేను నిలబెడతా, చేసుకో. కాకపోతే నాకు కూడా చూసుకో. వెళ్ళేటప్పుడు కొద్దిగా విజిబుల్ కాదు, ఆడన పెట్టుకోవచ్చు కదా నువ్వు.
నాకు సరిపోయింది.
ఆడ ముందర.